చరణ్ కోసం పాత సుకుమార్ ను కొత్తగా బయటికి వస్తున్నారని తెలుస్తుంది. మరి ఆర్సీ పదిహేడు ముచ్చట్లేంటో చూద్దామా? రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్ అనగానే ముందుగా గుర్తుకొచ్చే సినిమా రంగస్థలం. కేవలం చరణ్ కెరీర్ లోనే కాదు, టాలీవుడ్ హిస్టరీలోనే వన్ ఆఫ్ the best మూవీగా నిలిచింది రంగస్థలం. అందులో చిట్టిబాబుగా చరణ్ నటనకు ఫిదా అయిపోయారంతా. మెగా వారసుడిలో ఇంత గొప్ప నటుడున్నాడా అని ప్రపంచానికి చూపించిన సినిమా రంగస్థలం. రంగస్థలం తర్వాత నటుడుగాను చాలా ఎదిగారు రామ్ చరణ్. ట్రిపుల్ ఆర్లో తన నటనతో గ్లోబల్ ఆడియన్స్ ను మెప్పించారు. మరోవైపు సుకుమార్ కూడా పుష్ప లాంటి రూరల్ డ్రామాతో ఇండియాను ఏలారు. పుష్ప రెండు భాగాలు కలిసి రెండు వేల కోట్లకు పైగా వసూలు చేశాయి. సుకుమార్ మాస్ సినిమా చేస్తే ఎలా ఉంటుందో బాక్స్ ఆఫీస్ కు చూపించాయి ఈ సినిమాలు. పుష్ప త్రీ కూడా ఉంటుందని ఇప్పటికే అధికారిక ప్రకటన వచ్చినా దానికంటే ముందు రామ్ చరణ్ తో ఓ సినిమా చేయబోతున్నారు సుకుమార్. ఈ సినిమా స్క్రిప్ట్ పైనే బిజీగా ఉన్నారాయన. ఈ సినిమాలోనే ఇది కూడా రూరల్ డ్రామాగానే వస్తుందేమో అని అనుకున్నారంతా. కానీ అక్కడే సుకుమార్ తన మార్క్ చూపిస్తున్నారు. ఇది మోడర్న్ స్టైలిష్ డ్రామాగా రాబోతుందని తెలుస్తుంది. రంగస్థలంకు ముందు సుక్కు సినిమాలన్నీ సూపర్ స్టైలిష్ గా ఉండేవి. కానీ ఆ తర్వాత మాస్లోకి దిగారు లెక్కల మాస్టరు. ఇప్పుడు చరణ్ కోసం మరోసారి high voltage stylish action drama plan చేస్తున్నారని తెలుస్తుంది. ఈ సినిమాలో సగానికి పైగా షూట్ విదేశాల్లోనే జరగబోతుందని టాక్. పెద్ది తర్వాత ఈ సినిమాతో బిజీ కానున్నారు రామ్ చరణ్. మరి ఈ స్టైలిష్ డ్రామా ఎలా ఉండబోతుందో చూడాలి. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.